అమ్మా, ఇక నువ్వు ఇంటికెళ్ళు, నేను అమ్ముతా.
ఎందుకురా ఇంటికెళ్ళినా నరకమేగా.
ఓ, డాడీ గురించా? అమ్మా, నీకు విషయం చెప్పనా?
ఏంటి?
సమాజంలో చాలా మంది మొగుళ్ళు డాడీలానే ఉన్నారమ్మా. వాళ్ళ భార్యలు కూడా నీలానే కష్టాలు అనుభవిస్తున్నారు.
ఓ, నువ్వు మీ నాన్న వైపే వత్తాసు పలుకుతున్నావు అన్నమాట.
వత్తాసు కాదమ్మా, వరించి చేసుకున్నప్పుడు కొంచెం ఓర్పు కూడా ఉండాలంటున్నాను.
ఎంత ఓర్పు ఉండాలిరా? ఆయనకి లేని అలవాటు ఉందా? తిన్నది కూడా వంట పట్టకుండా చేస్తున్నాడు.
మరి అలాంటప్పుడు ఎందుకు చేసుకున్నావు?
అప్పుడు బానే ఉన్నాడురా, పెళ్ళయ్యాకే మారాడు.
చూడమ్మా, పెళ్ళయ్యాక మారిన భర్తను మార్చుకునే బాధ్యత ముమ్మాటికి భార్యదే.
నా వల్ల కాదు.
ఎందుకు కాదు? ఇప్పుడు మేము తప్పు చేస్తే మాకు మంచి చెడు చెప్పి మారుస్తున్నారుగా, అలానే మీరు మీ మొగుళ్ళకి చెప్పి ఎందుకు మార్చుకోరు? భార్య కూడా సందర్భాన్ని బట్టి భర్తకు తల్లవ్వాలమ్మా.